శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో 48వ సర్గం. హనుమంతుని చేతిలో అక్షకుమారుడు నిహతుడు కాగా మహావీరుడైనటువంటి రాక్షసరాజు రావణాసురుడు లోలోపల ఆందోళన పడుచున్నప్పటికీ మనస్సును కుదుటపరుచుకుని ధైర్యం వహించి కుపితుడై దేవేంద్రునితో సమానమైనటువంటి పరాక్రమం గల ఇంద్రజిత్తును యుద్ధమునకు ఆదేశించుచు ఈ విధంగా పలికాడు. ఓ కుమారా, నీవు అస్త్రవేత్తలలో శస్త్రములను ప్రయోగించు వారిలో శ్రేష్ఠుడవు. సురాసురులు సైతము నీ పరాక్రమమును గడగడలాడుదురు. బ్రహ్మాదిదేవుని గూర్చి తపమనర్చి బ్రహ్మాస్త్రము మొదలగు పెక్కు అస్త్రమును సంపాదించినటువంటి వాడివి. నీ యుద్ధ కౌశలమును ఇంద్రాది దేవతలు కూడా చవిచూశారు. ముల్లోకముల్లోనూ కథన రంగమున నీచే పరాజితుడు కానివాడు అంటూ ఎవ్వరూ లేరు. నీ భుజ బలపరాక్రమములే సర్వదా నీకు భద్రకవచములు. నీ తపప్రభావమే నీకు సర్వరక్షకము. దేశకాలములను అనుసరించి కర్తవ్యములను నిర్వహించుటలో నీవు నిరుపమాన ప్రజ్ఞాశాలివి, సమయస్ఫూర్తి కలిగినటువంటి వాడివి. తపోబలమునందును యుద్ధమున పరాక్రమించుటలోను అస్త్రబల విజృంభణమునందును అన్ని విధములా నీవు నాతో సమానమైన వాటివి. యుద్ధ సంఘర్షణ ఎదురైనప్పుడు నీవు నిలబడి ఆ పక్షమునకు జయము తథ్యము. నా మనసునకు ఆందోళన ఏమాత్రము కలగదు. 80,000 మంది కింకరులను, జంబుమాలియు వీరులైన అమాత్యపుత్రులైన ఏడుగురిని, సేనానాయకులైన ఐదుగురిని రణరంగాన చంపినటువంటి వాడు ఆ వానరుడు. అసంఖ్యాకంగా ఉన్నటువంటి అశ్వములు, గజములు, రథములు, పదాతి బలములు కథనరంగమున ప్రాణములను కోల్పోయినాయి. నీ అనుంగు తమ్ముడైన అక్షకుమారుడు కూడా నిహతుడయ్యాడు. ఆ వానరుని ప్రశస్త్యమైన బుద్ధి కౌశలము, శారీరక బలము, ప్రభావమును, పరాక్రమమును దృష్టిలో ఉంచుకొని నీ బల పరాక్రమములచే కూడా చూసుకుని నీ శక్తియుక్తులకు తగినట్లుగా విజృంభించుము. అస్త్రవిధులలో శ్రేష్ఠుడా, నీ నిరుపమాన బలపరాక్రమములను చూచిన వెంటనే శత్రువులు లొంగిపోతారు. అట్టి నీవు ఆ వానరుని సమీపించినప్పుడు నీ బలాన్ని శత్రుబలాన్ని సమీక్షించుకొని మన సేనలు నశింపకుండునట్లుగా ప్రయత్నం చెయ్యి. ఓ వీరుడా, ఒకే ప్రయత్నమున అంటే ఒకే దెబ్బతో పెక్కు మందిని హతమార్చగల ఆ వానరుని నుండి సేనలను మనం రక్షించావు.
తీక్షణమైనటువంటి వజ్రాయుధం కూడా ఆయన దగ్గర కుంఠితమగును. కనుక ఆయన మీదికి వజ్రాయుధంతో కాకుండా ఆ వానరుని వేగము వాయువునకు కూడా లేదు. అతని బలములందు వాయుబలము సైతము దిగదుడిపే. అతడు అగ్నితుల్యుడు, అందరినీ కాల్చివేయగలడు. నేను ఇంతవరకు చెప్పిన రీతిగా బాగుగా ఆలోచించుము. నీ కార్య సాఫల్యమునకై ఏకాగ్రచిత్తుడవై ధనుర్విద్యకు సంబంధించిన బ్రహ్మాస్త్రాది బలములను జ్ఞప్తికి తెచ్చుకొనుచు వెళ్ళుము. తిరుగులేని విధముగా కార్యమునకు దిగుము. పితామహుడిచ్చినటువంటి ఆ బ్రహ్మాస్త్రముచే స్మరించి వెళ్ళుము. దానికి తప్ప మరి దేనికి అతడు లొంగడు. కథన రంగమున విజయకాంక్ష కలిగి ఉండుట అవసరము. కనుక వివిధములకు అస్త్రప్రయోగముల నేర్పు కలిగి ఉండవలెను. జయార్థము అస్త్రములన్నీ స్మృతిలో ఉండవలెను అని ఇంద్రజిత్తునితో చెప్పగా, ఇంద్రజిత్తు తనకు అత్యంత ప్రీతిపాత్రులైన వారి చేత తన వారి చేత ప్రశంసలు అందుకుని రణోత్సాహంతో విర్రవీగుచు సమర భూమికి వెళ్ళుటకు ఉద్యుక్తుడయ్యాడు. వైభవోపేతుడు, పద్మదళముల వంటి నేత్రములు కలిగినటువంటి రాక్షస ప్రభు అయిన రావణుని కుమారుడు, మహాతేజశాలి అయినటువంటి ఇంద్రజిత్తు పర్వదినములలో సముద్రంలాగా ఉప్పొంగుతూ సంగ్రామానికి బయలుదేరాడు. పరాక్రమమున ఇంద్రునితో సమానుడైన ఆ ఇంద్రజిత్తు నిరాఘటముగా మిక్కిలి వేగముతో సాగిపోగల రథాన్ని అధిరోహించాడు. ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, శస్త్రాస్త్ర ప్రయోగంలో ఆరితేరిన వాడైన ఆ ఇంద్రజిత్తు హనుమంతుడున్నటువంటి ప్రదేశానికి రథం మీద వేగంగా వెళ్ళాడు. వానర వీరుడైన హనుమంతుడు ఇంద్రజిత్తుని యొక్క రథచక్ర సవ్వడులను ధనుష్టాంకారమును విని మిక్కిలి ఆనందభరితుడయ్యాడు. రణ విద్యలో కుశలుడైన ఇంద్రజిత్తు మిక్కిలి శక్తిమంతమైనటువంటి ధనస్సును, వాడి అయిన ములుకులు కలిగినటువంటి బాణాలను చేతపట్టి హనుమంతుణ్ణి ఎదుర్కొంటూ వెళ్ళాడు. అక్కడికి చేరినటువంటి నాగులు, యక్షులు, మహర్షులు, జ్యోతిష్చక్రమున సంచరించుచున్న సిద్ధులు ఆకాశమునంతటా వ్యాపించి హర్షోల్లాపములను ప్రకటిస్తూ ఉన్నారు. కాకులు, గ్రద్దలు మొదలైన పక్షులు సంతోషంతో బిగ్గరంగా అర్చినవి. రథముపై అతివేగముగా తన వైపుకు వచ్చుచున్న ఇంద్రజిత్తును చూసిన హనుమంతుడు సింహనాదం చేస్తూ శత్రువులకు దడ పుట్టినట్లుగా అతి శీఘ్రంగా తన శరీరాన్ని పెంచాడు. ఇంద్రజిత్తు దివ్యమైన రథంపై నిలకడగా ఉన్నవాడై చిత్రమైన వింటిని చేబూని పిడుగుపాటు ధ్వనితో భయంకరంగా ధనుష్టాంకారం కూడా చేశాడు. శత్రువీరులను హతమార్చుటలో ఘటికుడైనటువంటి ఇంద్రజిత్తు పొడవైన వాడి ములుకులు కలిగినటువంటి మంచి రెక్కలు కలిగినటువంటి చిత్రముగా ఉన్నటువంటి బంగారు పిడులు కలిగినటువంటి బాగుగా వంగినటువంటి వజ్రాయుధం వలె బలమైనటువంటి బాణాలని హనుమంతుడి మీదకి వేశాడు.
అంతటా ఆ మారుతి ఇంద్రజిత్తుని యొక్క రథ చక్రధ్వనులను, మృదంగ భేరి ధ్వనులను, ఎక్కుపట్టుబడుచున్నటువంటి వింటి ధ్వనిని కూడా విన్నటువంటి హనుమ గగనానికి ఎగిరాడు. గురిచేసి కొట్టుటలో సమర్థుడైన ఇంద్రజిత్తు యొక్క లక్ష్యాన్ని వమ్మునర్చుచు ఆ వానరోత్తముడు బాణములకు చిక్కకుండా వాటి మధ్య తిరుగుసాగాడు. వాయుసుతుడైన హనుమంతుడు ఆ ఇంద్రజిత్తు యొక్క బాణాలకి ఎదురుగా నిలబడుచుండేడు వాడు. ఇంద్రజిత్తు గురిచూచి బాణములను ప్రయోగించినంతలో అతడు వెంటనే చేతులు చాచి దాగుడు మూతలాడు వాని వలె రివ్వున మరలా పైకి ఎగిరేవాడు. హనుమంతుని ఎటు జయించవలనో ఇంద్రజిత్తునకు తెలియలేదు. ఇంద్రజిత్తు పడగొట్టు ఉపాయం హనుమంతునికి తోచకుండెను. దేవతలతో సమానమైన పరాక్రమం కలిగిన వారిద్దరూ పోరు సలుపుచు ఒకరిని మరి ఒకరు జయించుటకు అసాధ్యులుగా ఉన్నారు. బాణములను సంధించి ప్రయోగించుటలో ఏకాగ్రచిత్తుడైన ప్రతిభాశాలి అయినటువంటి ఇంద్రజిత్తు తన గురి తప్పకుండా అమోఘములైనటువంటి శరాలని హనుమ మీదకి వదిలాడు. ఆ ఇంద్రజిత్తు హనుమంతుని చంపుట అసాధ్యమని కూడా అనుకున్నాడు. కనీసం వానర ప్రముఖుని బంధించుటకు అతనికి నిశ్చేష్టుడై చేయుటకు ఉపాయమేమిటి అని బాగా ఆలోచిస్తూ ఉన్నాడు. పిమ్మట అస్త్ర విద్యలలో ప్రముఖుడు, వీరుడు, మహాతేజశాలైన ఆ ఇంద్రజిత్తు వానరోత్తమునిపై బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. ఈ మహావానరుని చంపుట అసాధ్యమని తలచి అస్త్రరహస్యములను ఎరింగిన భుజబలశాలి అయినటువంటి ఇంద్రజిత్తు మారుతిని బ్రహ్మాస్త్రం చేత బంధించాడు. అది స్వయంభువ అంటే బ్రహ్మమంత్రములచే అభిమంత్రింపబడిన బ్రహ్మాస్త్రము అని ఎరింగి బ్రహ్మ తనకు ప్రసాదించిన వరాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు హనుమ. ఆ అస్త్రశక్తి తాను బంధింపబడినట్లుగా ఉండిపోయాడు. బ్రహ్మదేవుని ప్రభావమున ఆ అస్త్రశక్తి క్షణకాలంలో తొలగిపోయింది. అది ఆయన్ని ఏమాత్రం బాధించలేదు. తనను బ్రహ్మదేవుడు అనుగ్రహించాడు అని తలంచాడు హనుమ. పితామహునిచే ప్రభావితమైనటువంటి బ్రహ్మాస్త్రము నుండి తప్పించుకున్నట శక్తి నాకు లేదు అని తలచి ఇంద్రజిత్తు నా మీదకు ప్రయోగించాడు. ఈ బ్రహ్మాస్త్రమునకు నేను కట్టుబడి ఉండుటయే యుక్తము. ఆ విధముగా నేను బ్రహ్మదేవుని గౌరవించినట్లవుతుంది అని హనుమంతుడు బ్రహ్మాస్త్రం యొక్క ప్రభావము, తనపై పితామహునకు గల అనుగ్రహాన్ని గుర్తునకు తెచ్చుకుని బ్రహ్మాస్త్రము నుండి తప్పించుకున్న శక్తి తనకు ఉన్నదని తెలిసియు బ్రహ్మదేవుని ఆజ్ఞను శిరసావహించాడు హనుమ.
రాక్షసులు నన్ను బంధించి తీసుకుని వెళ్ళెదరు, నాకు లాభమే చేస్తారు, ఏలనన నేను స్వయముగా అక్కడ రావణాసురునితో మాట్లాడవచ్చును అనుకున్నాడు. అనంతరం రాక్షసులు శత్రు సంహారకుడైనటువంటి హనుమంతు నిశ్చేష్టుడై ఉండుట చూసి గట్టిగా పేనిన ఇనుప తాళ్లతోనూ వల్కాలతోనూ ఆయన్ను బంధించారు. ఒకవేళ రావణాసురుడు నన్ను చూచుటకై కుతూహలం పడుచున్నాను ఉండవచ్చును. మహావీరుడైన హనుమంతుడు వల్కములచే బంధించబడిన వెంటనే బ్రహ్మాస్త్రం అతన్ని తన బంధము నుండి విముక్తిని గావించింది. ఎందువలనంటే తననే బంధించబడిన వానిని, తనచే బంధించబడినటువంటి వానిని, అంటే బ్రహ్మాస్త్రము కానీ ప్రయోగించబడితే ఆ బ్రహ్మాస్త్రం ఎవరినైతే బంధిస్తుందో వారిని ఇతర సాధనములచే మరలా కానీ బంధించినట్లయితే బ్రహ్మాస్త్రము తన బంధము నుండి విడిచిపెడుతుంది. ఆ విషయం రాక్షసులకు తెలియదు కదా. హనుమంతుడు బ్రహ్మాస్త్రము నుండి తాను ముక్తుడైన విషయాన్ని ఇతరులకు తెలియనేలేదు. క్రూరులైన రాక్షసులు అతన్ని బంధములతో కట్టి కట్టెలతో బాదుతూ పిడికిళ్లతో పొడుచుచూ రావణాసురుని సమీపమునకు లాక్కొని వెళ్ళారు. అంతటా బ్రహ్మాస్త్రము నుండి ముక్తుడై జనుపనార తాళ్ల చేతను వల్కములతోనూ బంధితుడై ఉన్న మహావీరుడు వానరోత్తముని ఇంద్రజిత్తు సభాస్థలికి తీసుకుని వెళ్ళి పరివారములతో కూడియున్న రావణాసురునికి చూపించాడు. ఆ సభలో రాక్షస వీరులు ఆ వానరుని చూసి, ఇతడు ఎవరు, ఎవరివాడు, ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చాడు, ఇతడు వచ్చిన పని ఏమి, ఇతనికి ఆశ్రమం ఇచ్చినది ఎవరు అని పరస్పరము చర్చించుకుంటూ ఉన్నారు. మహాత్ముడైన హనుమంతుడు మార్గమును దాటి అమూల్య రత్నములతో అలంకృతమైన రావణుని భవనాన్ని, సభలో రావణుని పాదముల సమీపమున ఉన్నటువంటి అతని ముఖ్య సచివులను ఒక్కసారి పరికిస్తూ చూస్తున్నాడు. మహాతేజశాలి అయిన రావణుడు వికృతాకారులైన రాక్షసులచే ఇటు ఇటు లాగబడుచున్నటువంటి కపిష్ఠుడిని చూశాడు. తేజోబల సంపన్నుడై సూర్యుని వల విరాజిల్లుతున్నటువంటి రాక్షస రాజును ఆ కపిసత్తముడు చూశాడు. ఎర్రబారిన కనులతో రోషముతో గుడ్లు ఉరుముతూ రావణాసురుడు కపివరిని పరికించి చూసి సభలో ఆసీనులైన కులశీలములు కలిగి అనుభవజ్ఞులైన ప్రముఖులను, మంత్రులను అతన్ని గూర్చి తెలుసుకొనుడు అని ఆజ్ఞాపించాడు. ఆ మంత్రివర్యులు వచ్చిన పనిని గూర్చియు ఆ కార్యహేతువు మొదలగు వారిని గూర్చియు క్రమముగా ఆ కపివరిని ప్రశ్నించారు. అంతటా మారుతి నేను వానర ప్రభువైన సుగ్రీవుడుగా పంపగా వచ్చినటువంటి దూతను అని తెలిపాడు హనుమ. స్వస్తి.